Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దసరా నవరాత్రుల సందర్భంగా ఏడవ రోజు ప్రసాదంగా kobbarannam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసిన కొన్ని పచ్చిమిర్చి వేసుకొని ముందుగా వాటిని వేయించుకోవాలి. తర్వాత కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకొని కొన్ని పోపు దినుసులు, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొన్ని వేరుశనగ పలుకులు, కొన్ని జీడిపప్పును కూడా వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వన్ కప్పు కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుమును వేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు వాటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత వాటి నుంచి మంచి అరోమా వస్తుందండి. అలా రెడీ అయిన తర్వాత ముందుగా కుక్ చేసుకున్న వన్ కప్పు రైస్ను అందులో వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ మిరియాల పొడి, వన్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా తయారు చేసుకుని kobbarannam రెడీ. ఈ నవరాత్రులకి మీరు కూడా ఈ విధంగా తయారు చేసి చూడండి.